కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య లోపాయికారి ఒప్పందం కుదిరిందని కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ విమర్శించారు. మూడు ఎమ్మెల్సీ స్థానాల్లోనూ బీజేపీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. అధికార పార్టీకి అభ్యర్థులే కరువయ్యారని ఎద్దేవా చేశారు. కులగణన అనేది పెద్ద బోగస్ అని, ఆ నెపంతో Congress ప్రభుత్వం కాలయాపన చేస్తుందని విమర్శించారు.
పాల్గొంటే తెలంగాణలో లేవుడు కాదట. జరుగుతున్న సందర్భంలో BRS పార్టీ Congress పార్టీ లోపాయికారి ఒప్పందం విషయంలో చర్చ జరుగుతున్న సందర్భంలో ఇవాళ కుల గణనను పట్టుకొచ్చి ఇలా ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం Congress పార్టీ చేస్తున్నది. అరే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం సకల జనుల సర్వే, నేను ఆ రోజు హండ్రెడ్ స్పీడ్ అయిన హైదరాబాద్ నుంచి కన్వారు. ఏమో ఈ సర్వేలో పాల్గొంటేనే తెలంగాణలో లేవుడు కాదట. ఇట్లా సెంటిమెంట్ తగిలిస్తే ఉన్న వాళ్ళందరూ పోయి స్వచ్ఛందంగా సర్వేలో పాల్గొన్నారు. ఆ రిపోర్ట్స్పై కింద సంఖ్యలు పెట్టుకొని కూర్చున్నాడు, ఎవరికి ఇస్తలేడు. అది ఏ లాకాల్లో పెట్టిండో మరి. అది సమగ్ర సర్వే, కుటుంబ సమగ్ర కుటుంబ సర్వే చేస్తే యాభై ఒక్క శాతం బీసీల పర్సంటేజ్, ఫిఫ్టీ వన్ పర్సెంట్ బీసీ బీసీల పర్సంటేజ్. ముస్లింలు కలపలే. కానీ రేవంత్ రెడ్డి సర్కారు చేస్తే బీసీల సంఖ్య పెరగాల తగ్గి నలభై ఆరు శాతంకి వచ్చింది, తగ్గించిండు. ముస్లింలను పది పది శాతం పది శాతం ముస్లింలు కలిపి బీసీలు కలిపి ఎవరయ్యా జాగిరి? అసలు సభ ఈ ఈ కుల గణన బోకస్ జరుగుతున్న సందర్భంలో BRS పార్టీ Congress పార్టీ లోపాయికారి ఒప్పందం విషయంలో చర్చ జరుగుతున్న సందర్భంలో ఇవాళ కుల గణనను పట్టుకొచ్చి ఇలా ప్రజల